కన్నీళ్లు పెట్టే విషయం, కదిలించే విషయం, హృదయాలు ద్రవించి వేసే విషయంగా మనం చెప్పవచ్చు. పర్యాటకులపై పంజా, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఘాతుకం, ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మంది మృతి. చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వ్యాపారి. క్షతగాత్రుల్లో మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్, ఒడిశా వాసులు. సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపినటువంటి దుండగులు. పహల్గాం పట్టణానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఘటన. ఇది అత్యంత ఘాతుకం. తీవ్రంగా ఖండించిన Murmu, Modi, Trump, Putin. Saudi Arabia పర్యటన నుంచి తిరిగి వస్తున్నటువంటి ప్రధాని మోడీ. ఇది ప్రధానంగా ఈ వార్త మనం చూస్తున్నాం. హృదయాలు కదిలించే విషయం, ద్రవించే విషయం. ఇక్కడ ఒక ఫోటో మనం చూస్తున్నాం. ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో పడిపోయిన ఓ వ్యక్తి వద్ద రోధిస్తున్న మహిళ. పడిపోయిన కాదు, ఆయన చనిపోయిండు ఆల్రెడీ పాపం. వీరికి పెళ్ళి ఆరు రోజులు మాత్రమే అవుతుంది. ఇక్కడ ఇంకొక వార్త మనం చూస్తే, ఈయన హైదరాబాద్లో నివసిస్తున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి. ఐడి కార్డు చూసి కాల్ చేశారు. దాడిలో హైదరాబాద్కు చెందిన ఎస్ఐబి సెక్షన్ అధికారి మనీష్ రంజన్ మృతి. ఈయన బీహార్కి చెందిన వ్యక్తి కానీ హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ హైదరాబాద్లో స్థిర నివాసం ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన వార్త ఏం చూస్తున్నాం. ఈయన భార్య పిల్లల ముంగటనే ఈయనను కాల్చివేసిరు. ఆ భార్య అడుగుతుంటే నన్ను కూడా చంపే ఈ బాధ నాకు అవసరం లేదు అంటే వెళ్ళి నువ్వు మోడీకి చెప్పుకో అని చెప్పేసి పిల్లల్ని మహిళల్ని వదిలేసి పురుషుల్ని మాత్రమే కాల్చి చంపిన దుర్ఘటన మనం చూస్తున్నాం. ఇది ఈ వార్తలకు సంబంధించిన విషయం. అసలు ఈ దృష్టికోణంలో మనం చూస్తున్నట్టయితే అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది మనం చూడాలి. కాశ్మీర్ అనేది అందాల కాశ్మీరం అని అంటారు, కాశ్మీర్ లోయ అని అంటారు, పర్యాటకులకు స్వర్గధామంగా ఉందంటారు. ఒక అద్భుతమైన లొకేషన్స్ తోటి ఉండే కాశ్మీరు ఈరోజు రక్తం ఏర్లై పారుతుంది. కల్లోల కాశ్మీరంగా మారింది. అందాల కాశ్మీర్ లోయ కల్లోల కాశ్మీరంగా మారింది, రక్తం ఏరులై పారుతుంది. అక్కడ ప్రపంచం మొత్తం కూడా రోజు ఆ వార్త గురించి మాట్లాడుతున్నారు. ఉగ్రవాదులకు మతం లేదు అని చెప్తున్నారు. ఉగ్రవాదులు ఎక్కడున్నా అంతం చేయాలని అంతర్జాతీయ స్థాయి సమాజంలో వేదికలలో మాట్లాడుతుంటే మనం గొప్పగా అనిపిస్తుంది. కానీ మనం చూసినట్టయితే అసలు ఈ దీనికి అంతమేంది, ఆరంభమేంది అనేది మనం గమనిద్దాం. ఇది హృదయం ద్రవించి వేసే సంఘటనగా మనం చూస్తున్నాం. ఎన్నో కుటుంబాలు, ఇరవై ఆరు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాళ్ళు ఎంతో సంతోషంగా ఆనందంగా వాళ్ళ వేసవి సెలవుల దృష్ట్యా వాళ్ళు వేసవి విడిది కోసం అక్కడ ట్రెక్కింగ్కి వెళ్ళడం జరిగింది. సంతోషంగా మధుర క్షణాలు గడుపుతున్న వారి సందర్భాన్ని టెర్రరిస్టుల రూపంలో రాక్షసులు వచ్చేసి ఒక రాక్షస ముఖ వాళ్ళ మీద దాడి చేస్తుందని వాళ్ళు కలలో కూడా ఊహించని పరిస్థితి ఉంది. ఇది ఆ దాడి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఘోరమైన పరిస్థితి కదిలించి వేస్తుంది. వీళ్ళకి క్షతగాత్రుల్ని వెంటనే అక్కడ నుంచి తీసుకుపోయి సేఫ్ ప్లేసెస్కి తరలించే దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది హృదయం కదిలించి వేసే విషయం. ఇది మనం చూస్తే నిజంగా వీరికి పెళ్ళైన కొత్త జంట హనీమూన్ కోసం అని చెప్పేసి ఆరు రోజులు ఆరు రోజులే అయింది పెళ్ళై వాళ్ళకి కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళకు డ్రీమ్ డెస్టినేషన్ ఒక భూతల స్వర్గంగా ఉన్నటువంటి కాశ్మీర్లో అందాలను చూడడానికి వాళ్ళు వెళ్తే అసలు అనుకోని రూపంలో అక్కడ మృత్యు వస్తుందని చెప్పేసి కలలో కూడా ఊహించని విషయం. ఏదో రోడ్డు ప్రమాదమో లేకపోతే ఇంకో విషయమే కాదు, భూతంలా వాళ్ళ ఒక రాక్షస మూక అక్కడికి వచ్చి దాడి చేస్తుందని వాళ్ళు ఊహించలేని పరిస్థితి, తేరుకునేలేవే ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి చూస్తున్నాం. ఆరు రోజులే అంటే నవవధువుగా మనం చెప్పవచ్చు వారిని. నిజంగా బాధాకరమైన విషయం ఇది. అసలు మన కాశ్మీర్ యొక్క పూర్వాపరాలు ఏంది, కాశ్మీర్కి సంబంధించిన పటం ఏంది, కాశ్మీర్ యొక్క చరిత్ర ఏంది అనేది మనం గమనిస్తే, ఇది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి కాశ్మీర్ యొక్క పటం. మనం గర్వంగా చెప్పుకుంటాం కాశ్మీర్ మన తలమానికం ఉంది, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న భారతదేశం ఉందని గొప్పగా చెప్తున్నటువంటి చరిత్రలో భాగంగా ఉన్నటువంటి కాశ్మీర్ యొక్క పటాన్ని మనం చూస్తున్నాం. ఇదంతా మనం అవుట్లైన్ చూస్తే మనం చిన్నప్పటి నుంచి సోషల్లో సోషల్ పాఠాల్లో లేకపోతే జనరల్ నాలెడ్జ్లో ఉన్నటువంటి మన చిన్నప్పటి నుంచి ఏదో ఒక సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ పటం అందుబాటులో ఉంటుంది. ఈ పటాన్ని మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న వ్యక్తులు ఎవరు చూడకుండా ఉండరు. ఇది మొత్తం అవుట్లైన్గా మనం గర్వంగా చెప్తున్నాం ఇదంతా మన కాశ్మీర్ అని చెప్పేసి. కానీ వాస్తవం ఏంది అని అంటే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇదంతా కూడా, ఇది ఏదైతే లైన్ ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదంతా ఎవరి ఆధీనంలో ఉంది? పాకిస్తాన్ ఆధీనంలో ఉంది. ఇదంతా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పేసి రోజు వార్తల్లో చూస్తున్నాం, ప్రతి సంఘటనలో మనం చూస్తున్నాం, తీవ్రవాదుల చర్యలు జరిగే ప్రతి సందర్భంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని చెప్తున్నాం. నిజంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీని పేరు ఆజాద్ కాశ్మీర్, ఆజాద్ కాశ్మీర్ అని చెప్పేసి దీనికి చెప్తున్నారు. ఎంత దౌర్భాగ్యమైన చర్య అంటే గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, కాంగ్రెస్ పార్టీ చాతగాంతనం వల్ల, నెహ్రూ చాతగాంతనం వల్ల, నెహ్రూ నుంచి మొదలుకుంటే జరిగిన యుద్ధాల కారణంగా ఆ యుద్ధాల వల్ల మనం మన నుంచి వేరుపడ్డటువంటి మన దాయది దేశంగా ఉన్నటువంటి అత్యల్పం అని చెప్పుకున్నటువంటి పాకిస్తాన్ మెజారిటీ భూభాగాన్ని కాశ్మీర్లో ఆక్రమించేసుకుంది. దాదాపు సగం భూభాగం మనం గమనించినట్టయితే ఇదొక సగం భూభాగం అయితే సగం భూభాగం ఇప్పుడు కాశ్మీర్ ఆధీనంలో ఉంది. ఇది అంతర్జాతీయ సంస్థలు కూడా ఇక్కడికి లైన్ ఆఫ్ కంట్రోల్ అని పెట్టినారు. ఎందుకు అనంటే మనం గమనించినట్టయితే మనం చూస్తుంటాం ఇప్పటి వరకు అంతర్జాతీయ సంస్థలు అన్నీ కూడా ఏం చేస్తున్నాయి, ఇది లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి అని పెట్టేసిరు. ఇది ఎల్ఓసి అంటే ఇక్కడ నుంచి మీరు లొల్లులు పెట్టుకోకండి, పంచాయతీలు పెట్టుకోకండి అని ఏదో పంచాయతీ చెప్పినట్టు ఇక్కడ నుంచి లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది, ఇక్కడ నుంచి మీరు ఇండియాగానే ఉండరు, ఇది పాకిస్తాన్ ఆధీనంలో ఉంటుంది అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అని అంటే ఇంత పెద్ద ద్వేషం భారత ప్రజా ప్రజాస్వామ్యం ప్రపంచంలోకెల్లా పెద్ద దేశం అగ్రదేశాలుగా ఉన్న స్థానంలో మనది కూడా ఉంటుంది. కాబట్టి అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి మన దేశాన్ని గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, చాతగాంతనం వల్ల పాక్ ఆక్రమిత కాశ్మీర్గా మనం చెప్పుకుంటున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో నేడున్నాం. నేటి టెర్రరిస్ట్ అటాక్లకు కూడా కారణం కూడా అదే అని చెప్తున్నాం. ఇది ఒక సంఘటన అయితే మరొక దౌర్భాగ్యమైన విషయం ఏంది అని అంటే ఈ సైడ్ మనం చూస్తున్నాం ఇదంతా కూడా ఇదంతా చైనా ఆక్రమిత కాశ్మీర్. ఇక్కడ మనం చూసినట్టయితే చైనా ఆక్రమించేసుకుంది. అసలు ఈ వైపు అంతా చైనా ఆక్రమించేసుకుంది, చైనా ఇటు పాకిస్తాన్ ఆక్రమించేసుకుంది. ఈ రెండు చూసినట్టయితే మధ్యలో మనకు మిగిలింది ఏమున్నది?
మధ్యలో మిగిలిన భూభాగం ఇది మన కాశ్మీర్ అనే పదం మనం చూస్తే, ఈ కాశ్మీర్ పటం మన దేశంలో కనుక చూస్తే తలలేని మొండెంగా మారిన దుస్థితి నేడున్నది. ఇంతవరకే మనం కాశ్మీర్ అంటున్నాం, కానీ మనం గొప్పలకు పోయి ఇదంతా కూడా కాశ్మీర్ మాదే అని భారతదేశ పటంలో చూపిస్తూ ఇది పాక్ ఆక్రమిత కాశ్మీరు, ఇది చైనా ఆక్రమిత కాశ్మీర్ అని పేర్లు పెట్టేసుకొని దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నామనంటే నెహ్రూ కాలంలో జరిగిన యుద్ధాలే మనం చెప్పవచ్చు. నెహ్రూ కాలంలో ఇది చైనా వాళ్ళు ఆక్రమిస్తున్నారు అని చెప్పేసి గొర్రె కాపర్లు వచ్చేసి అక్కడ చెప్తే, పశువుల కాపర్లు వచ్చి చెప్పే వరకు కూడా మన భారత ప్రభుత్వానికి తెలియని దుస్థితిలో అప్పుడు మన ఇంటెలిజెన్స్ ఉండే. నెహ్రూ ఏమన్నాడంటే అక్కడ గడ్డి మొలవది అని చెప్తున్నాడు. అంతే దౌర్భాగ్యం అని అంటే మన దేశాన్ని వేరే దేశం వాళ్ళు దురాక్రమణ చేస్తున్నారు, దండయాత్ర చేసి ఆక్రమిస్తున్నారు అంటే అక్కడ గడ్డి మొలవది అని చెప్పినటువంటి దుస్థితి నెహ్రూ ఉన్నది. యుద్ధాల కాలంలో సైనికులకు కనీసం బూట్లు లేని పరిస్థితి నాడు ఉన్నదని చెప్పేసి దానివల్లనే ఈ రకమైన దౌర్భాగ్యం, దాని ఫలితాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. దాని అటాకే ఈరోజు పహల్గామ్ అటాక్గా మనం చెప్పవచ్చు. ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి మన గత చరిత్ర. భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ సేతు హిమాచలం నా దేశం అని గర్వంగా భారత్ మాతాకి జై అని చెప్తున్న పరిస్థితుల్లో నేడు ఈ కాశ్మీర్కి సంబంధించిన అటాక్ అనేది భారత ప్రజాస్వామ్యానికి, భారతదేశ పౌరసత్వానికి, అంటే భారతదేశ వ్యవస్థకు, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద దాడి. ఇది మన ఒక్కరికి కాదు, ప్రతి మన ప్రతి భారతీయునికి సంబంధించిన విషయం. ఇది వాళ్ళ ఒక్కరికి అని చెప్పేసి అనుకోవద్దు. మనం గమనించినట్టయితే నిజంగా ఉగ్రవాదానికి మతం లేదు అని చెప్తున్నారు, ఉగ్రవాదానికి కులం లేదు, మతం లేదు అని చెప్తే ఇక్కడ జరిగిన సంఘటన చూస్తే బాధాకరంగా మనకు అనిపిస్తుంది. ఉగ్రవాదానికి మతం లేదు అని చెప్తున్నటువంటి సో కాల్డ్ కుహనా లౌకికవాద నాయకులకు నేను వేస్తున్న ప్రశ్న ఏంది అని అంటే, నిన్న జరిగిన టెర్రరిస్ట్ అటాక్లో పహల్గామ్లో జరుగుతున్నటువంటి జరిగిన దాడిలో అసలు ఏం జరిగింది అక్కడ తెలుసుకోవాలి ఒకసారి. అక్కడ మతం ఆధారంగానే మారణ హోమం జరిగింది. మీ మతం ఏంది అని ప్రశ్నించిర్రు. మీ మతం ఏంది అని చెప్తే, ఎవరైనా తప్పు చెప్తే వారిని అడిగినరు, వారిని ఒక సూక్తి చెప్పండి ఆ మతానికి సంబంధించి అని చెప్పి అడిగిరు. ఇవన్నీ జరగని పక్షంలో అక్కడ వెంటనే పాయింట్లు ఇప్పేసి, పాయింట్లు చెక్ చేసి సుంతి ఉందా లేదా అని చెక్ చేసి సుంతి లేని వారిని మాత్రం చంపడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మనం ఏ మతానికో వ్యతిరేకంగా మాట్లాడతలేము, కానీ మతం ఆధారంగా ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నటువంటి టెర్రరిస్ట్ సంస్థలను, టెర్రరిస్ట్ సంస్థలకు మద్దతు పలుకుతున్నటువంటి ఏ మతోన్మాద శక్తులను కూడా ఇక్కడ సహించే ప్రసక్తి లేదు అని చెప్పేసి ప్రతి భారతీయుడు గుర్తుంచుకోవాలి. ఈ మతోన్మాద తీవ్రవాదాన్ని ఎదుర్కోవాలని అంటే ఆ మతానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏదైనా గమనించాలని సందర్భంగా కోరుకుందాం. దానికి సంబంధించిన సజీవ సాక్ష్యం ఇదేదో గాలి మాటలు కాదు. నిన్న అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు రికార్డెడ్గా చెప్పినటువంటి సజీవ సాక్ష్యాలుగా ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
यहाँ पे
उन्होंने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं, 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 आप अब टेंशन मत लो, अब बेटे आप यहाँ पे रहो हम सर।
ఇక్కడ మనం చూస్తున్నాం ఒక మాట, are you a Muslim అని క్వశ్చన్ చేయడం జరిగిందని చెప్పేసి ఆ మహిళ చెప్తున్నటువంటి హృదయ విదారకమైన సంఘటన మనం చూస్తున్నాం. ఇది బాధాకరమైన విషయం. ఇక్కడ మనం గమనించినట్టయితే వాళ్ళు తీవ్రవాదులు చెప్పిన మాటలు కూడా మనం ఇక్కడ స్టేట్మెంట్స్గా ఇవ్వడం జరిగింది. అక్కడ బాధితులు ఏంటి అని అంటే, మీరు అక్కడ మహిళల్ని పిల్లల్ని వదిలేసిరు. ఆ మహిళలు పిల్లల్ని వదిలేసిన సందర్భంలో నూతన జంట హనీమూన్ కోసం కేవలం ఆరు రోజులే ఉన్నటువంటి నవజంట అక్కడికి వెళ్ళినప్పుడు ఆ భర్త చనిపోతే ఆమె వెంటనే కూడా నన్ను కూడా చంపేయండి అని చెప్పేసి ఆ తీవ్రవాదులు అంటే నిన్ను చంపేయం, నువ్వు వెళ్ళి మోడీకి చెప్పు అన్నటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక బాధాకరమైన విషయం. ఇది యావత్ భారతం ఖండించాలి. దీనికి ధీటుగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనకున్నది, ప్రభుత్వానికి ఉన్నది, నరేంద్ర మోడీ అమిత్ షాలకు ఉన్నది. కాబట్టి దీనికి ధీటుగా సమాధానం చెప్పి పాకిస్తాన్కు అంతర్జాతీయ స్థాయిలో బుద్ధి చెప్పినప్పుడే ఇదొక గొప్ప మనం చెప్పుకోవాలి. అప్పటి వరకు కూడా ఈ నాయకులు నాయకత్వాన్ని ఏ పార్టీ వారైనా సరే వారిని క్షమించరాని నేరంగా మనం చూడాలి. ఇది చూస్తున్నాం మనం ఎంత అందాల కాశ్మీరం అంటే, బైసరన్ వ్యాలీ అంటే అది కాశ్మీర్లో ఒక స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్ అంటే ఇండియాలో ఇండియన్ స్విట్జర్లాండ్గా పేరున్నటువంటి ప్రాంతం అది. చుట్టూ అందమైన హిమాలయాలు, అక్కడ పైన్ తోటలు, అవన్నీ చూస్తే అడవులు, అక్కడ పచ్చిక బయలు, అది చూస్తే ఒక అద్భుతమైన సీనరీ లాగా ఉంటుంది. అక్కడ ఏదో పెయింటింగ్, అద్భుతమైన పెయింటింగ్ లా ఉన్నటువంటి ఈ బైసరన్ లోయలో నిన్న జరిగినటువంటి మారణ హోమం బాధాకరం. చాలామంది ఇక్కడ మనం చూస్తున్నాం బైసరన్ వ్యాలీకి సంబంధించి వీళ్ళందరూ కూడా టూరిస్టులు అక్కడికి వెళ్తారు. మంచుతోటి కప్పబడి ఉన్నటువంటి మినీ స్విట్జర్లాండ్గా ఉన్నటువంటి ఈ బైసరన్ వ్యాలీలో సంతోషంగా వాళ్ళు ఏదో వాళ్ళు జాబులు చేసుకుంటున్నో లేకపోతే వ్యాపారాలు చేసుకుంటున్నో వేరే వేరే రంగాల్లో ఉన్నట్టు ఒక వేస విడిది కోసం, ఒక ఆట విడుపు కోసం అక్కడికి వెళితే వారు ఏదో సంతోషంగా గడుపుతున్న క్షణాలను వాళ్ళు అక్కడ బంధించుకోవాలి, మనం ఒక మధుర స్మృతులను నెరవేర్చుకోవాలని చెప్పేసి అనుకుంటే వారి మీద దాడి జరగడం బాధాకరమైన విషయం. ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ
मैं मंजुनाथ, शिवमोगा का से। हम इंडियन ट्रैवल्स को बुक करके कश्मीर प्रवास में आए हैं। अब हमारा कश्मीर का दूसरा दिन है।
ఇది మనం గమనించిన ఈ వీడియో చూస్తే మంజునాథ్ అని చెప్పేసి కర్ణాటక చెందిన వ్యాపారి అక్కడికి ఆ terrorist attack కంటే ముందు కొన్ని నిమిషాల ముందే, గంటల ముందే, నిమిషాల ముందే తీసుకున్నటువంటి వీడియో. సంతోషంగా గడుపుతున్న వాళ్ళ జీవితానికి ఈ టెర్రరిస్ట్ భూతం వారిని కబలించి వేసి వారి కుటుంబాన్ని రోడ్డు మీద పడేయడం చాలా బాధాకరమైన విషయంగా మనం చెప్పుకోవాలి. అసలు ఈ మారణ హో ఈ మారణకాండ మారణ హోమం సంబంధించి లష్కరే తోయిబా అనే సంస్థకు సంబంధించినటువంటి ఒక అనుబంధ సంస్థ లష్కరే తోయిబాను తీవ్రవాద సంస్థను నిషేధించడం జరిగింది. దానికి సంబంధించి ఒక సంస్థ ఉంది, టిఆర్ఎఫ్ అని చెప్పేసి, the rising front అనే సంస్థ, దాని పిల్ల దాని అనుబంధ సంస్థ ఉన్నటువంటి ఈ టెర్రరిస్ట్ సంస్థ మేమే బాధ్యులమని గర్వంగా చెప్పడం జరిగింది. అసలు దీనికి మూల కారణం ఏంది, దీనికి అసలు ఎందుకు ఇలా జరుగుతుందని మనం గమనించినట్టయితే ఎప్పుడైతే నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నాడో చాలా మటుకు కూడా టెర్రరిస్ట్ అటాకులు లేకుండా ప్రశాంతమైన భారతదేశాన్ని మనం చూస్తున్నాం. ఇన్ని సంవత్సరాలుగా ఆయన రెండు దఫాలుగా ప్రధానమంత్రిగా ఉన్నా ఎక్కడ ఒకటి రెండు అటాక్స్ ఏమన్నా జరిగితే కూడా వాటికి ధీటుగా సమాధానం చెప్పినటువంటి నాయకత్వం మన దేశానికి ఉందని చెప్పేసి ప్రశాంతంగా ఈ భారతదేశం ఆలోచిస్తున్న సందర్భంలో కాశ్మీర్కి సంబంధించి కూడా పర్యాటకులు ఈ మధ్యనే పెరగడం జరిగింది. కాశ్మీర్ అనేది ఇంత అంద అందాల కాశ్మీరం ఇన్ని రోజులు కూడా వేరే వాళ్ళు అక్కడికి వెళ్ళని పరిస్థితి ఉండే, ఇప్పుడే టూరిస్టులు పెరిగారు, పర్యాటకులు అక్కడ సంతోషంగా గడుపుతున్నారు అనే సందర్భం నుంచి ఇక్కడ ప్రశాంతత లేదు అని చెప్పడం కోసమే తీవ్రవాదులు దాడి చేసినారు. ఇక్కడ మనం ఇంకో విషయం గమనిస్తే ఆ పహల్గామ్ అనేది అమర్నాథ్ యాత్రకు ఒక బేస్ క్యాంప్గా ఉంటుంది. ఏదైతే యావత్ హిందువులు జీవితకాలంలో ఒకసారైనా అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తులకు ఇది ఒక భయానకమైన వార్తగానే మనం చెప్పవచ్చు. లక్షలాది మంది అక్కడికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అమర్నాథ్ యాత్రలో మేము ఆ అమరేశ్వరుని ఆ లింగాన్ని, మంచు లింగాన్ని మేము చూస్తామని చెప్పేసి భక్తి పారవశ్యంతో చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంలో ఈ దాడి కూడా ఒక హెచ్చరికగానే చెప్పవచ్చు. అమర్నాథ్ యాత్రికులు మీరు వెళ్ళొద్దు అక్కడికి అని చెప్పేసి హిందూ మతానికి, హిందువులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి దాడిగానే ఇది పరిగణించాలి. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో మన గౌరవాన్ని దెబ్బతీసేలా ఈరోజు అమెరికాకు చెందినటువంటి ఉపాధ్యక్షుడు ఈ దేశంలో పర్యటిస్తున్న సందర్భంలో ఈ అటాక్ జరిగింది. గతంలో కూడా అమెరికా అధ్యక్షుడు రెండు వేల ఇరవైలో ప్రదర్శ ఇక్కడ పర్యటిస్తున్నప్పుడు కూడా ఈ రకంగానే అటాక్ చేయడం జరిగింది. ఇది మన భారత సార్వభౌమాధికారం మీద దాడిగానే మనం చెప్పవచ్చు. అసలు దీనికి కారణాలు ఏంటి అసలు విశ్లేషిస్తే కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన సందర్భంగా ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తే పాకిస్తాన్ కూడా, అంటే భారతదేశంలో ఆ కాశ్మీర్ పాకిస్తాన్ వైపు వెళ్లకుండా మిగిలిన వక్క కూడా మనకే రావాలనే ఉద్దేశంతో అక్కడ కాశ్మీర్ను మన దేశంలో పూర్తి స్థాయిలో విలీనం చేసుకునేందుకు ఆ దిశగా తీసుకున్నటువంటి నిర్ణయమే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు. ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిన సందర్భంగా చాలాసార్లు వేచి చూస్తున్నారు పెద్ద పెద్ద అటాకులు చేయాలని అంటే, కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం కాశ్మీర్ మొత్తాన్ని ఆధీనంలో తీసుకొని కేంద్రపాలిత ప్రాంతంగా ఒక యూనిట్గా అక్కడ శాంతి భద్రతలను కాపాడే విషయంలో ఇన్ని రోజులు కేంద్ర ప్రభుత్వం అండగా అక్కడ కాశ్మీర్లో ఉంది, ప్రశాంతతను కాపాడింది. కానీ ఎప్పుడైతే కాశ్మీర్లో వాళ్ళ స్వయం ప్రతిపత్తి ఇయ్యాలనే ఉద్దేశంతో, అంటే ఒక రాష్ట్రంగా వారికి గుర్తించాలనే ఉద్దేశంతో అక్కడ ఎన్నికలు జరిగి ఉమర్ అబ్దుల్లా అక్కడ ముఖ్యమంత్రి అయిన సందర్భంగా ఈ రకమైన మార్పులను మనం గమనించాలి. నిజంగా కూడా కాశ్మీర్ను ఎప్పటికీ కూడా కేంద్రపాలిత ప్రాంతంగానే ఉంచాలి, అక్కడ ఎన్నికలు జరిపే పరిస్థితి ఉండొద్దు, ప్రశాంతతంగా ఉంచాలని అంటే అది కేంద్రం ఆధీనంలో ఉన్నప్పుడే ఈ రకమైన ప్రశాంతత ఉంటుంది. లేకపోతే ఇది వీళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోయి పాకిస్తాన్ లాంటి వ్యక్తులు, పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులు, తీవ్రవాద సంస్థలు అక్కడ చేరిపోయి అక్కడ మద్దతుగా ఉండి అక్కడ ఇంటెలిజెన్స్ వైఫల్యం ఏర్పడినప్పుడు, ఆ ప్రభుత్వం ఫెయిల్యూర్గా ఉన్నప్పుడు అక్కడ ఎంటర్ అయ్యి ఈ రకమైన దాడులు జరుపుతున్నారు. ఇదేదో ఇరవై ఆరు ప్రాణాలకు సంబంధించిన విషయం కాదు, ఇరవై మంది గాయాలకు సంబంధించిన విషయం కాదు, ఇది యావత్ భారతదేశానికి చెందినటువంటి విషయం, యావత్ భారతీయులకు సంబంధించిన విషయంగా భావించి ఇకనైనా ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఉండాలి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ వ్యవస్థ బలంగా ఉండాలి. దీనికి ధీటుగా నరేంద్ర మోడీ సమాధానం చెప్పి పాకిస్తాన్కు తగిన గుణపాఠం ఇచ్చి పాక్ ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు, చైనా ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు, భారతదేశంలో విలీనం చేసి చిరకాలిక ప్రజల కోరికను తీర్చాలని ఈ సందర్భంగా కోరుకుందాం. ఈనాటి స్పెషల్ బులెటిన్గా మనం చెప్పవచ్చు. కాశ్మీర్కి సంబంధించిన అంశానికి సంబంధించి మనం అన్ని కోణాలు మనం చూసినాం. మీరు Z four NEWSకు మద్దతుగా ఉండాలంటే Z four news subscribe చేయండి. అంతేకాకుండా ఈ కాశ్మీర్ తీవ్రవాదుల చర్యలకు సంబంధించి మీ యొక్క అభి అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియచేయనేది ఒక మంచి భారతాన్ని నిర్మించే దిశగా మంచి సూచనలు ఉంటే ఆ సూచనలు కూడా మనం ప్రపంచానికి చేరే విధంగా ఉంటాయి. కాబట్టి మంచి సూచనలు కింద కామెంట్లో తెలియజేయండి అని కోరుకుంటున్నాం.
Z four news.